కళ అనేది కళ కోసం కాదు, కళ ప్రజల కోసమన్నారు గుంటూరు కళాపరిషత్ కార్యవర్గ సభ్యులు చార్టర్డ్ అకౌంటెంట్ పివి మల్లికార్జునరావు. బుధవారం గుంటూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుంటూరు కళాపరిషత్ కార్యవర్గ సభ్యులు పాల్గొని మాట్లాడారు. ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో గుంటూరు కళాపరిషత్ ఇరవై ఎనిమిదవ నాటకోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మూడు రోజుల పాటు సాంఘిక నాటికలు ప్రదర్శించడం జరుగుతుందన్నారు. అన్ని కార్యక్రమాలు నిర్ణీత సమయానికే ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రజలందరూ హాజరు కావాలని కోరారు.
వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్సులు. ఈ నెల తొమ్మిది, పది, పదకొండు ఇరవై ఎనిమిదవ గుంటూరు కళా పరిషత్తుని జరుపుకుంటున్నాం. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రేక్షకులు ఎంతో ఆదరించారు ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఈ సంవత్సరం కూడా అలాగే అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ చూసి ఆనందించి ఆదరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు వివిధ మూడు రోజులు మూడు మూడు తొమ్మిది నాటికల్ని ప్రదర్శింపజేస్తున్నాం. వివిధ ప్రాంతాల నుంచి గొప్ప గొప్ప టీముల్ని ఆహ్వానించాం. వాళ్ళందరూ వస్తున్నారు. మూడు రోజులు మూడు మూడు తొమ్మిది నాటికల్ని ఇక్కడ ప్రదర్శిస్తాం. మొదటి రోజు గోరువంక శ్రీకాకుళం వారి మాయాజాలం అనేటటువంటి నాటికను ప్రదర్శిస్తారు. ఆ తర్వాత ఒక చిన్న సభా కార్యక్రమం ఉంటుంది. ఆ అనంతరం శ్రీమాత్రే నమః అని హైదరాబాద్ వాళ్ళ నాటిక, మూడవది మమ్మల్ని బతకనివ్వండి అని చెప్పేసి విజయవాడ వాళ్ళ నాటిక జరుగుతాయి. ఆ తర్వాత రెండో రోజు దీపం కింద చీకటి అనేటటువంటి నాటికతోటి ప్రారంభమవుతుంది. ఆ రోజు కూడా ఒక చిన్న కార్యక్రమం, ఒక గంట అరగంట కార్యక్రమం ఉంటుంది మాది. ఆ వెంటనే కన్నీటికి విలువెంత అని సీక సీక కాకినాడ వారి కన్నీటికి విలువెంత అనేటటువంటి నాటిక ప్రదర్శిస్తారు. అనంతరం హైదరాబాద్ వారి అన్నదాత అనే నాటిక ప్రదర్శించబడుతుంది. మూడో రోజు కార్యక్రమంగా ఆరు గంటల పదిహేను నిమిషాలకు ప్రతిరోజు ప్రారంభమవుతాయి. అనుకున్న టయానికి సక్రమంగా ప్రారంభించేటటువంటి గుంటూరు కళా పరిషత్తు అలాగే ఆరు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభించి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మూడో రోజు ఒక రాక్షసుడి కథ విశాఖపట్నం వాళ్ళు ప్రదర్శిస్తారు. రెండోది వాస్తవం విజయవాడ వారిది. మూడోది పెదకాకాని వారి గంగోత్రి వారి పేగు రాసిన శాస్త్రం అనేటటువంటి నాటికను ప్రదర్శిస్తారు. ఆ నాటికతోటి ఆ కార్యక్రమం ఈ సంవత్సరపు కార్యక్రమాలు ముగుస్తాయి. ఇవన్నీ కూడాను సకాలంలో వచ్చి ప్రేక్షకులు ఇంతకు ముందు వచ్చినట్లుగానే హాలు పట్టకుండా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించేసి ఈ గుంటూరు నగరానికి కళ ఎంత అద్భుతంగా చూస్తారు అనేటటువంటిది నిరూపించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం ఈ గుంటూరు నగరంలో కళ ప్రజల కోసం అన్నటువంటి నినాదంతో కొంతమంది అభ్యుదయవాదులు ప్రారంభించినటువంటి గుంటూరు కళా కళాపరిషత్ ఇరవై ఎనిమిదవ వార్షిక నాటకోత్సవాల్ని గుంటూరు విజ్ఞాన మందిరం కేంద్రంగా రేపు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఇక్కడ జరుపుకోబోతున్నాం. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే గుంటూరు నగర ప్రజలు కళాపరిషత్తుని ఆదరించి అభిమానించి మేము చేస్తున్నటువంటి నాటకోత్సవాల్ని జయప్రదం చేశారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేయాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ మూడు రోజుల యొక్క కార్యక్రమాలని మా యొక్క కళాపరిషత్ ఉపాధ్యక్షులు నాయుడు గోపి గారు మీకు ఇప్పుడు తెలియజేస్తారు.
గుంటూరు కళాపరిషత్ ఇరవై ఎనిమిదవ వార్షిక నాట నాటకోత్సవాలు తొమ్మిది, పది, పదకొండు తారీఖులు జనవరి నెలలో జరుగుతాయి. ఇప్పుడు దాని గురించి వివరంగా మల్లికార్జునరావు గారు, తర్వాత నాయుడు గోపి గారు, పూర్ణ గారు వివరంగా చెప్పారు. మీరంతా అందరూ తప్పకుండా నాటికలు అనుకున్న టైంకే జరుగుతాయి, సమయపాలన ఉంటుంది. మీరంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.
Media మిత్రులకి, చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకి, గుంటూరు ప్రజలకి అందరికీ నూతన సంవత్సర సం సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ మూడు రోజుల కార్యక్రమ వివరాలు మా నాయుడు గోపి గారు చెప్పారు మీకు. అట్లాగే చివరి రోజు ప్రతి సంవత్సరం ఏదో ఒక సదస్సు నాటక రంగం మీద ఉన్నటువంటి మంచి వాతావరణం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సదస్సు, నాటకం నిన్న నేడు రేపు ఇట్లా పోయిన సంవత్సరం కూడా సినీ నటుడు రక్త కన్నీరు నాగభూషణం ఈ రాష్ట్రంలో ఒక నాటక నాటకం అన్ని వేల ప్రదర్శనలు ఇచ్చినటువంటి వ్యక్తి ఇంకొకరు లేరు ఇంకొకరు లేరు. అట్లాగే ప్రతి సంవత్సరం ఆయన గురించి గత సంవత్సరం జరిగిన సదస్సు, ఆ సదస్సులో ఒక పుస్తకం కూడా ఆయన గురించి మనం ప్రచురించి ఆవిష్కరించడం జరిగింది ఇక్కడే. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఒక ప్రస్ వంగపండు ప్రజా కళా ప్రస్థానం సమాలోచన సదస్సు. వంగపండు అంటే ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అడవి దివిటీలు, భూభాగవతం బాగా తెలిసినటువంటి ఒక పాపులర్ అయిన పాట ఏం పిల్లడో ఎల్దాం వస్తావా, ఇట్లాంటివన్నీ రాసి పాడినటువంటి ఒక గొప్ప కళాకారుడు, ప్రజా కళాకారుడు అయినటువంటి వంగపండు ప్రస్తావన ఈ ఈ ఆదివారం ఉదయం పదకొండు గంటలకి ఇక్కడే జరుగుతుంటుంది జరుగుతుంది. తప్పకుండా అందరూ హాజరు కావాలి. ఈ ఈ కార్యక్రమానికి గుంటూరు కళాపరిషత్ ప్రధాన కార్యదర్శి వి పూర్ణ అధ్యక్షత వహిస్తారు. అట్లాగే వంగపండు రాసినటువంటి భూభాగవతం అనేటువంటి నృత్య నాటికని వందల దళాలు వేల ప్రదర్శనలు ఇప్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి గౌరవాధ్యక్షుడైనటువంటి నల్లూరి వెంకటేశ్వర్లు అన్నగారు ఇక్కడ ముఖ్య అతిథిగా ఈ సదస్సుకు రాబోతున్నారు. అట్లాగే వంగపండు ఉద్యమ నేపథ్యం, ఇది అట్టాడ అప్పలనాయుడు, ఉత్తరాంధ్ర ప్రముఖ రచయితలు వీళ్ళంతా. ఆయన అట్టాడ అప్పలనాయుడు వంగపండు ఉద్యమ నేపథ్యం గురించి మాట్లాడతారు. అట్లాగే వంగపండు కళారూపాలు రౌతు వాసుదేవరావు అని ఆయన ఒక రచయిత మాట్లాడుతున్నారు. వంగపండు నాటక ప్రస్థానం ఆంధ్రప్రదేశ్లో కందిమళ్ళ సాంబశివరావు తెలియనటువంటి వాళ్ళు ఉండరు. నాటకం శ్వాస ధ్యాసగా భా భావించే కందిమళ్ళ సాంబశివరావు ఈ నా నాటక ప్రస్థానం, వంగపండు నాటక ప్రస్థానం అనే విషయం మీద మాట్లాడతారు. అట్లాగే వంగపండు పాటల ప్రస్థానం గంటేడ గౌరినాయుడు అని ఈయన కూడా ఉత్తరాంధ్ర రచయిత. వీళ్ళందరూ గొప్ప వక్తలు, పైగా మంచి సంబంధాలు ఉన్నటువంటి, వంగపండుతో మంచి సంబంధాలు ఉన్నటువంటి కళాకారులు, రచయితలు. వీళ్ళందరూ ఈ ఆదివారం పదకొండవ తేదీ ఆదివారం గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ సదస్సు జరగబోతుంది వంగపండుకి సంబంధించింది. తప్పకుండా ఈ సదస్సును జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.